తెలుగులో తెలుగుదనంతో సినిమాలు తీసే మంచి అభిరుచి ఉన్న దర్శకుల్లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఒకరు. ఒకవైపు కమెడియన్గా రాణిస్తూనే మరోవైపు కథానాయకుడిగాను మంచి సినిమాలు చేస్తున్న Priyadashi ప్రధాన పాత్రలో ఇంద్రగంటి రూపొందించిన సినిమా సారంగపాణి జాతకం. ఈ సినిమాకి విపరీతమైన బజ్ వచ్చింది. మరి సినిమా నేడు గ్రాండ్గా విడుదలైంది. ఏ విధంగా ఆకట్టుకుందో ఒకసారి చూద్దాం. సారంగపాణి Priyadashi హుందాయ్ కార్ల కంపెనీలో ఒక సేల్స్మెన్. రెండేళ్లుగా బెస్ట్ సేల్స్మెన్గా కొనసాగుతూ ఉంటాడు. అదే కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఉంటుంది మైథిలి. ఆమె ప్రేమలో ఉన్న సారంగకి చిన్నప్పటి నుంచి జాతకాలపై నమ్మకం. ఆ రోజు కూడా అద్భుతమైన రోజు అని తెలిసాకే ఆమెకి తన ప్రేమ విషయం చెప్పాలని ఆఫీస్కి వెళ్తాడు. మైథిలి అమ్మకాల్ని అస్సలు పట్టించుకోదు. ఆధునిక భావాలున్న అమ్మాయి. సారంగ తాను ప్రేమిస్తున్న సంగతి చెప్పేలోపే మైథిలి తన మనసులో మాట చెబుతుంది. దాంతో ఇద్దరి ప్రేమ కథ సుఖాంతమవుతుంది. ఇద్దరికి వివాహం కూడా నిశ్చయమవుతుంది. ఇంతలో ఒకరోజు పబ్లో హస్త సాముద్రికుడైన నాగేశ్వరానంద అవసరాల శ్రీనివాస్ని కలుస్తాడు సారంగ. చేయి చూసి భవిష్యత్తులో ఒక మర్డర్ చేస్తావని చెప్తాడు. అసలే జాతకాన్ని అతిగా నమ్మే సారంగ మర్డర్ భయంతో తన పెళ్లిని వాయిదా వేస్తాడు. జాతకంలో ఎలాగో ఒక మర్డర్ చేస్తానే ఉంది కాబట్టి పెళ్లికి ముందే ఆ పనిని పూర్తి చేస్తే తర్వాత తన వైవాహిక జీవితానికి ఏ సమస్య రాదు కదా అని ఒక ఆలోచన చేస్తాడు. తన చిన్ననాటి మిత్రుడు తనతో పాటు పనిచేసే చందు వెన్నెల కిషోర్తో కలిసి మర్డర్కి వ్యూహ రచన పన్నుతాడు. వీళ్ళు హత్య చేయాలనుకున్న అహోబిలరావు తనికెళ్ల భరణి ఎవరు, అతన్ని హత్య చేశారా లేదా, ఈ విషయాలు తేలాలంటే సినిమాని వెండితెరపై చూడాల్సిందే. జాతకాల పిచ్చోడి కథ అనగానే ఈవీవి ఆ ఒక్కటి అడక్కు సినిమా గుర్తుకు వస్తుంది. సారంగపాణి జాతకం కూడా అలాంటి కాన్సెప్ట్ ఛాయలు ఉన్న కథే. కానీ హత్య కోణాన్ని జోడించి చాలా కామెడీగా దీన్ని చెప్పారు దర్శకుడు. సో హీరో లవ్ స్టోరీతో మొదలైన కథ అవసరాల పాత్ర రాకతో ఒక్కసారిగా వేగం పుంజుకుంటుంది. పెళ్లికి ముందే ఒక మర్డర్ చేయాలని సారంగా వెన్నెల కిషోర్ పాత్రలు చేసుకునే ప్లాన్ థియేటర్లో నవ్వులు పూయించేలా ఉంటాయి. బామ్మ ఎపిసోడ్ హైలైట్గా ఉంది. నిజానికి ఇలాంటి కథల్లో సెకండ్ హాఫ్ టఫ్, కానీ ఇంద్రగంటి తన రచనా బలంతో ప్రేక్షకులకు కావాల్సిన కామెడీని అందించారు. సెకండ్ హాఫ్ ఒక హోటల్ చుట్టూ తిరుగుతున్నా ఎక్కడా బోర్ కొట్టదు. కోర్టులో లాయర్గా అలరించిన Priyadashi ఇప్పుడు సారంగపాణిలో తన కామెడీ టైమింగ్తో ఆకట్టుకున్నారు. ఇక మొత్తానికి ఈ సినిమాకి ప్లస్ హాస్యం, నటీనటుల ప్రదర్శన, కుటుంబ సమేతంగా చూడదగిన చిత్రంగా మంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది ఈ సినిమా. ఇక ఈ సినిమాకి వివేక్ సాగర్ మ్యూజిక్ చాలా బాగుంది. కెమెరా వర్క్ డీసెంట్గా ఉందనే టాక్ వచ్చింది. ఇంద్రగంటి మాటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తెలుగు నుడికారం ప్రాసతో కూడిన డైలాగులు చాలా బాగున్నాయంటున్నారు. ఇక నిర్మాత కథకు కావాల్సింది సమకూర్చారు. మంచి కామెడీ ఉన్న సినిమాగా అద్భుతమైన టాక్ సంపాదించుకుంది. ఇక ఈ సినిమా తొలి రోజు అనలిస్టులు చెప్పేదాని ప్రకారం ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల వరకు వసూలు తీసుకువచ్చే అవకాశం ఉందని తెలియజేస్తూ ఉన్నారు.